ఎస్ బులెటిన్ లో ఇక కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్లతో హన్మకొండ జిల్లా రాజకీయం వేడెక్కుతుంది. బీఆర్ఎస్ అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ ఆ అభివృద్ధిని తమదిగా చెప్పుకుంటుందంటూ కేటీఆర్ చేసిన విమర్శలపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని Rajender reddy మండిపడ్డారు. ఎవరి హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చర్చిద్దామా రావాలంటూ కేటీఆర్ కు సవాల్ విసిరారు నాయిని. దీంతో హనుమకొండ నయీం నగర్ వంతెన వద్దకు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి నాయిని చేరుకున్నారు. ఇక కేటీఆర్ రాకపోవడంతో ఆయనకు చీరా గాజులు పంపుతామని మహిళా కాంగ్రెస్ నేతలు చెప్పారు. తన సవాల్ను స్వీకరించే దమ్ములేకే కేటీఆర్ రాలేదన్నారు ఎమ్మెల్యే.
కాంగ్రెస్ ఆడబిడ్డలంటే మర్యాద అనేది ఇంత బాగుంటది.
ఇప్పుడు ఇది ఎంగేజ్మెంట్, పెళ్లికి ఇంకా వేరే కాదు దోస్తం. ఎంగేజ్మెంట్ చేస్తాను.
కాంగ్రెస్ ఆడబిడ్డలంటే మామూలుగా ఉండదు ఇక.
కేటీఆర్ కు
ఏమీ లేకుండా మేం కట్టినాం, ప్రపోజల్ పెట్టినాం. ప్రపోజల్ పెట్టినాను అనట్లే, వాళ్ళే కూలగొట్టినట, వాళ్ళే కట్టినట. వాడేదో ఇది చేసుకుంటాడు పూలాభిషేకం. నేను పూలాభిషేకం చేయమని చెప్పాను, ఎవరన్నా అడిగినా నేను మీ తిరిగా కాళ్ళు ముక్కించుకుని అలవాటు అంటే మాది. వాడు వీడని మాట్లాడుతున్నావు, అదే నో నేను నోరు తెరిచి మాట్లాడితే నీ బతికేంటిది? తలకాయ ఎడబెట్టుకుంటావు. కూలగొట్టిన రోజు మీరు అందరు లేరా? కలెక్టర్ గారు, అప్పుడున్న సీతా పట్నాయక్ గారు కానీ మేము అందరం కలిసి ఇక్కడ ఉండి కొబ్బరికాయ కొట్టి కూలగొట్టిన రోజు మీరు లేరా? ఇంత అబద్ధాలు, ఇంత మోసం, ఇంత దగానా? మరి ఇక్కడ ప్రజలు, ఇక్కడ ఉన్న ప్రతి దుకాణందారులు, ప్రతి వాడ ఈ నయీంనగర్ వాసి ఒక్కడు చెప్పినా టిఆర్ఎస్ వాళ్ళు కేటీఆర్ వినయ్ భాస్కర్ కట్టిండు అని చెప్తే నేను రాజీనామా చేస్తా అని చెప్పిన. పది గంటలకు ఒక్కడు రాడు రాడు నాకు తెలుసు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు మాటలు గ్యారెంటీ తప్ప వేరేది లేదు. ఇక్కడ మేము ఆధారాలతో చూపిస్తున్న బ్రిడ్జ్ కూలగొట్టేటప్పుడు మేమే కాదు, బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు, బీజేపీ నాయకులు.
ఎస్ బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య సవాళ్లతో హన్మకొండ జిల్లా రాజకీయం వేడెక్కుతుంది. బీఆర్ఎస్ అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ ఆ అభివృద్ధిని తమదిగా చెప్పుకుంటుందంటూ కేటీఆర్ చేసిన విమర్శలపై వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ మండిపడ్డారు. ఎవరి హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో చర్చిద్దాం రావాలంటూ కేటీఆర్ కు సవాల్ విసిరారు నాయిని. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ సునీత, హన్మకొండలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యల సవాళ్ల ప్రతి సవాళ్ల రాజకీయంతో వేడెక్కింది. ఇది ముఖ్యంగా ఇక్కడ హన్మకొండలో నయీం నగర్ నాలా బ్రిడ్జి నిర్మాణము కాంగ్రెస్ పార్టీ హయాంలోనే పాతది కూల్చి కొత్తది నిర్మించారు. అయితే ఈ సమయంలో మేము గతంలోనే దానికి శంకుస్థాపన చేశాము, ఇప్పుడు వచ్చి కాంగ్రెస్ చెప్పుకుంటుంది అంటూ కేటీఆర్ స్వయంగా హైదరాబాద్ లో తన పార్టీ కార్యకర్తలతో అనడం, అంతేకాకుండా కొంత అసభ్య పదజాలంతో మేము శంకుస్థాపన చేస్తే వాడు ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే అంటూ వాడు వీడు అంటూ కూడా అసభ్య పదజాలం వాడడం, అది సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడంతో స్థానిక ఎమ్మెల్యే వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే Nayani Rajender reddy కేటీఆర్ కు సవాల్ విసిరాడు. భాషా పద్ధతి మార్చుకోవాలి కేటీఆర్, లేకపోతే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. అంతేకాదు ఇక్కడ బ్రిడ్జి నిర్మాణము నేను స్వయంగా ఎమ్మెల్యే అయ్యాకే ఇక్కడ ప్రారంభించి పాతది కూల్చి కొత్తది నిర్మించాను. దానివల్లే మొన్నటి వరదల నుంచి హన్మకొండ ప్రజలు విముక్తి పొందారు. లేకపోతే వరదలతో మీ పదేళ్ల హయాంలో అనేక సార్లు హన్మకొండ నగరం మునిగింది. ఆ మునుగుబాటును తప్పించినందుకు నన్ను వాడు వీడు అంటున్నావా అంటూ కూడా ఆ ప్రతి సవాల్గా ఈ రోజు రెండు రోజుల క్రితం సవాల్ విసరడమే కాకుండా ఈ రోజు ఉదయం పది గంటలకు ఆ నయీం నగర్ నాలా బ్రిడ్జి వద్దకు వెళ్లి అక్కడ స్థానిక ప్రజలను ఆ మీడియా సమక్షంలో అడిగి చెప్పించడం జరిగింది. ఇది ఎవరి హయాంలో ఆ కొత్తగా నిర్మించారు అంటే అక్కడ స్థానిక ప్రజలు కూడా ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ లో నిర్మించారని చెప్పడంతో, అదేవిధంగా కాంగ్రెస్ మహిళా నేతలు కూడా కొంత వినూత్న కార్యక్రమంగా మా ఎమ్మెల్యేను వాడు వీడు అన్న కేటీఆర్ కు ఇక్కడికి రావాలి, లేకపోతే చీర గాజులు పంపిస్తామంటూ కూడా అటు కాంగ్రెస్ మహిళా నేతలు కూడా వినూత్న కార్యక్రమాలతో విరుచుకుపడ్డారు. ఇటు ఎమ్మెల్యే అటు కాంగ్రెస్ మహిళా నేతలు కూడా కేటీఆర్ ను దుయ్యబట్టడం అయితే ఈ రోజు జరిగిన ఘటనలో చోటు చేసుకుంది. ఏదైతే అక్కడ స్థానిక ప్రజలు కావచ్చు, ఇక్కడ స్థానిక వాహనదారులంతా కూడా కాంగ్రెస్ హయాంలోనే ఈ బ్రిడ్జి నిర్మించారని చెప్పడంతో ఎమ్మెల్యే ఆ కేటీఆర్ పైన ఇక్కడ టీఆర్ఎస్ నేతల పైన కూడా విరుచుకుపడ్డాడు సునీత. ముఖ్యంగా కేటీఆర్ భాషా పద్ధతి మార్చుకోవాలి, ఒక అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ప్రజల మద్దతుతో గెలిచిన నన్ను వాడు వీడు అనడము ఇంకా ఆ పాత అహంకార బుద్ధికి నిదర్శనం అంటూ, అదేవిధంగా ఇక్కడ భూ కబ్జాలు బీఆర్ఎస్ హయాంలోనే జరిగాయి, దానివల్లే హన్మకొండ నగరం మునిగింది, ఆ కబ్జాలన్నిటి కూడా చరమగీతం పాడుతా అభివృద్ధి చేసి చూపిస్తానంటూ కూడా ఆ సవాల్ విసిరాడు. కేటీఆర్ కు ఇప్పటికైనా బుద్ధి రాకపోతే రానున్న రోజులలో తగిన రాజకీయ మూల్యం చెల్లించక తప్పదంటూ కూడా ఆ ఎమ్మెల్యే Nayani Rajender reddy చెప్పడం కోసం మేరకు సునీత. మొత్తానికైతే ఈ రోజు ఇక్కడ నయీం నగర్ నాలా బ్రిడ్జి వద్ద అటు కాంగ్రెస్ అయితే అటు కేటీఆర్ కు సవాల్ విసరడమే కాదు, అక్కడికి వెళ్లి స్థానిక ప్రజలతో కూడా చెప్పించడంతో అయితే ఇటు బీఆర్ఎస్ డిఫెన్స్ లో పడ్డట్టయితే కనిపిస్తుంది మనకు.
ఇప్పుడు ప్రశాంత్, ఈ అంశం పైన అటు కేటీఆర్ స్పందించే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎస్ సునీత, అయితే గత మూడు రోజుల క్రితం ఏదైతే కేటీఆర్ హైదరాబాద్ లో హన్మకొండ బీఆర్ఎస్ నేతల సమక్షంలో ఎమ్మెల్యేను వాడు వీడు అనే పదాలు పలకడము, ఆ అవి సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఆ రెండు రోజుల క్రితము ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే Nayani Rajender reddy సవాల్ విసిరాడు.
Right
అయితే ఈ సవాల్ పైన ఇప్పటి వరకు అయితే అటు బీఆర్ఎస్ నేతలు కానీ కేటీఆర్ కానీ అయితే ఇప్పటి వరకు కూడా స్పందించలేదు Sunitha.
right Prashanth, thank you.